ఇప్పుడే మనం చూసుకుంటే కొందరికి చేదోడు. సో ఏదైతే jagananna chedodu పథకం ఉందో దీనికి సంబంధించి ఊహించిన ట్విస్ట్ అనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, చేదోడుకు జగనన్న చేదు షరతులు అయితే రావడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జగన్ ఇచ్చిన హామీలను హామీలకు లెక్కలేదు. ఆయన ప్రకటించిన పథకము కూడా లేదు అంటూ లేదు. చేతి వృత్తిదారులకు చేదోడుగా ఉంటానని మాటిచ్చారు. నాయి బ్రాహ్మణులు, రజకులు, దర్జీ వృత్తిలో ఉన్న వారందరికీ కూడా ఆర్థిక సాయం చేస్తామని ఆశలైతే కల్పించారు. ఎన్నికల్లో ఓట్లు ఎంచుకున్నారు. అధికారంలోకి వచ్చాక షరతులు కత్తి బయటికి తీశారు. అర్హుల సంఖ్యను అడ్డంగా తొక్కేశారు. లక్షలాది మంది దరఖాస్తు చేసుకుంటే పది శాతం మందికి మాత్రమే లబ్ధి చేకూర్చారు. మాకేది చేదోడు అంటూ సచివాలయాల చుట్టూ తిరిగిన మరెంతో మందికి సాయం కూడా కుదరదంటూ చేయించారు. ఈ విధంగా jagananna chedodu పథకం సో ఎందుకు అయితే ఉపయోగం లేకుండా పోయింది. కేవలం షాప్ ఉన్న వారికి మాత్రమే అంటే సో చాలామంది సొంతంగా షాపులు తీసుకోలేక సొంతంగా దర్జీలు అయితే చాలామంది అయితే చేసుకునేవారు. అదేవిధంగా మనం చూసుకుంటే నాయి బ్రాహ్మణులు కూడా మనకి అదేవిధంగా సొంతంగా చేసుకునే పరిస్థితి అయితే ఉందన్నమాట. సో ఇక మిగిలిన వారికి చూసుకున్న రజకులకు చూసుకున్నా కూడా చాలామంది తక్కువ మందికి అయితే ఇచ్చారు, చాలామంది అర్హత ఉన్నప్పటికీ కూడా. సో ఈ విధంగా jagananna chedodu పథకం అయితే పదివేల రూపాయలు ఊరించి ఆశ పెట్టి డబ్బులు అయితే లేకుండా చేశారు. ఈ విధంగా ఈ పథకానికి సంబంధించి ఉపయోగం లేకుండా పోయిందనమాట ఏపీలోని. సో ఇది మనకి ఈ పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.